ఒక చెట్టును, చక్కటి చెట్టును నాటాడు. నాటిన తర్వాత తెలియకుండానే ఆ యొక్క చెట్టు చుట్టకారం ఏమొస్తాయి? కలుపు మొక్కలు వస్తాయి. ఈ కలుపు మొక్కలేంటి? నీలో ఎప్పటికప్పుడు వాక్యములో చూసుకుంటూ ఉంటే నీలో ఉన్న అసూయ, నీలో ఉన్న ద్వేషము, నీలో ఉన్న పగ, ప్రతీకారము, గర్వము, ఏవైతే అవివేకము, నేను చెప్పాను మార్కు సువార్త 7:21లో ఉన్నటివి ఏమున్నాయో అవన్నీ కూడా నీకు తెలుస్తాయి. కానీ ఆ కలుపు మొక్కలను నువ్వు ఎప్పుడు తీసేసుకుంటావు? ఇది నాలో ఉంది అని నువ్వు ఎలా తీసుకోగలుగుతావు? ఎలా తీసుకోగలుగుతావు? వాక్యాన్ని ఎప్పుడైతే నీవు చదువుతావో అప్పుడు ఇది నా జీవితంలో ఉన్న పనికిరాని తీగ, ఇది నా జీవితంలో ఉన్న కలుపు మొక్క, దీన్ని నేను తీసివేసుకోవాలని నువ్వు అనుకుంటావు. అలా అనుకోవాలి అంటే నువ్వు ఏమి చదవాలా? వాక్యాన్ని చదవాలా. వాక్యాన్ని గంటల తరబడి చదివినప్పుడు తెలియకుండే నీ హృదయములో సంతోషము, సమాధానము ఏలుతుంది.